హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. మనం అందరం కూడాను ఇంకా ఇంకా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను నిమ్మకాయ పచ్చడి పడుతున్నానండి. అంటే రెగ్యులర్గా నిమ్మకాయ పచ్చడి అంటే నిమ్మకాయ బద్దలు మామూలుగా కట్ చేసి ఉప్పులో ఊరేసి అలా పడతారు కదా. అలా కాకుండా నేను ఇంకో విధంగా పడతాను అనమాట. ఇది నేను మా ఫ్రెండ్ దగ్గర నుంచి నేర్చుకున్నాను, అమ్మ దగ్గర అత్తమ్మ దగ్గర నేర్చుకున్నది కాదు. మా ఫ్రెండ్ నాకు చూపించింది. తను పెద్ద పెద్ద స్టార్ హోటల్స్కి సప్లై చేసేదండి ఈ నిమ్మకాయ పచ్చడి. స్టార్ హోటల్స్ అంటే మా ఒంగోలులో మీకు ఏం స్టార్ హోటల్స్ ఉన్నాయా అంటారేమో, మాకున్న పెద్ద హోటల్స్నే మేము స్టార్ హోటల్స్ అని పిలుచుకునేవాళ్ళండి సరదాగా. అలాంటి పెద్ద పెద్ద హోటల్స్కి మా ఫ్రెండు పచ్చళ్ళు సప్లై చేసేదండి. దాదాపు 15 ఏళ్ల క్రితం తన దగ్గర నేను ఈ పచ్చడి నేర్చుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది. నేను పట్టిన విధంగానే మీరు పట్టి చూసుకోండి, సంవత్సరం పాటు నిలవ ఉంటుంది, చాలా బాగుంటుంది. మరి ఎలా పట్టాలి ఈ పచ్చడి ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వచ్చేయండి. ఇవిగోండి, 2 డజన్లు నిమ్మకాయలు తీసుకున్నాను. ముందుగా మనం ఈ నిమ్మకాయల్ని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. తర్వాత తుడిచి ఆ తర్వాత పచ్చడి పట్టుకుందాం, సరేనా? ఏమాత్రం తేమ లేకుండా చూసుకుందాం. వచ్చేయండి. ఇలా శుభ్రంగా తుడిచి ఆరబెట్టామనుకోండి తేమ లేకుండా, ఆ తర్వాత పచ్చడి పట్టుకోవచ్చు. అయితే నిమ్మకాయలు మాత్రం ఇలా ఎల్లో కలర్గానే ఉండాలమ్మా, ఆకుపచ్చగా ఉంటాయి అవి వద్దు. వాటిలో రసం ఉండదు, తక్కువగా ఉంటుంది. ఇదైతే బాగా రసం గల కాయ అన్నమాట. అలాగే తోలు కూడా పలచగా ఉండాలి. తోలు పలచగా ఉన్న నిమ్మకాయలో రసం ఎక్కువ ఉంటుంది. మా ఫ్రెండ్ అండి ఈ పచ్చడి పట్టేటప్పుడు ఈ పచ్చడి ఎలా పడతావు అని చెప్పేసి నేను బ్రతిమాలు అడిగినా కూడా నాకు చూపించేది కాదండి. ఎందుకంటే తను బిజినెస్ కదా, నువ్వు అందరికీ చెప్పేస్తావు, నేను ఎందుకు చెప్తాను నీకు, నా బిజినెస్ ఏమవుతుంది అనేది. కాకపోతే నాకు అవసరం కాబట్టి తనే పట్టించి వెళ్ళేదన్నమాట. నన్ను మాత్రం వంటగదిలో కూడా రానిచ్చేది కాదండి. అందరికీ చెప్పేస్తావు నువ్వు, అస్సలు దాచవు అనేది. కానీ తర్వాత తర్వాత నేను గుంటూరు వచ్చిన తర్వాత, అయ్యి బాబాయ్ చెప్పవే బాబు, నేను ఎవరికి చెప్తాను ఎవరికి చెప్పను కదా అంటే అప్పుడు చెప్పిందండి ఈ కొలతలు ఇవన్నీని. అయితే ఒక్కటండి, మా వాళ్ళకైతే మా బంధువుల్లో కావచ్చు, మా ఇళ్ళ దగ్గర కావచ్చు, ఎవ్వరికి కూడా ఈ పచ్చడి ఇలా కూడా పడతారు అనేది తెలీదుట. తర్వాత నేను చెప్పిన తర్వాత అవునా ఇలా కూడా పచ్చడి పట్టచ్చా అని చెప్పేసి వాళ్ళు ఆశ్చర్యపోయారనమాట. అప్పటి నుంచి మా వాళ్ళందరూ కూడా ఇలాగే పట్టుకుంటున్నారు పచ్చడి. చాలా బాగుంటుందండి.
నేను ఇప్పుడు చేస్తానుగా, మీరు కూడా చూద్దరు కానీ. శుభ్రంగా ఇలా తుడిచి ఆరబెట్టుకుందాం. ఒక్క 5 నిమిషాలు ఆరబెడితే చాలు. పెరుగన్నంలో లేదంటే మజ్జిగన్నంలో అయినా సరేనండి. అంటే ఇప్పుడు మజ్జిగన్నం ఎవరు తింటున్నారులేండి, ఎక్కువగా అందరూ పెరుగన్నాలే కదా, అందుకని పెరుగన్నం అనే వస్తుంది గబుక్కున. ఈ నంచుకోవడానికి నిమ్మబద్ద కానీ దబ్బకాయ ముక్క కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉండాలండి. చిన్నప్పటి నుంచి అదొక అలవాటు అయిపోయింది అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇదిగో చూడండి, ఇలా ఉండాలన్నమాట నిమ్మకాయ. తోలు పల్చగా ఎల్లోగా ఉండాలి. ఇలా ఉంటే రసం ఎక్కువ ఉంటుంది. ఈ నిమ్మకాయలో సి విటమిన్ ఉంటుంది కదా, మంచిదేనండి. చక్కగా పెరుగన్నంలో రోజు ముక్క పెట్టుకు తినచ్చు. మా ఇంట్లో అందరికి ఉందండి ఈ అలవాటు. ఒక్క 2 రోజులు నిమ్మకాయ పచ్చడి అయిపోయింది అన్నానంటే పట్టచ్చు కదా అంటారు వెంటనే. మాకు ఇంట్లో తప్పనిసరిగా నిమ్మకాయ పచ్చడి ఉంటుందండి. కాకపోతే మీకు పట్టి చూపిద్దామని చెప్పేసి ఈ పాతికాయలతో నేను నిమ్మకాయ పచ్చడి పడుతున్నాను అనమాట. నేను మామూలుగా ఇంట్లోకి ఎక్కువే పడతానండి. పప్పులు పొడి చేసిన, కరివేపాకు కార పొడి చేసిన ఎక్కువ ఎక్కువే చేసుకుంటానండి. ఆఖరికి వెల్లుల్లి కారం కూడాను కొంతమంది అప్పటికప్పుడు మిక్సీ వేసుకొని కూరలో కలుపుకుంటారు కదా, నాకు అట్లా కాదు, డబ్బాకి చేసి పెట్టుకుంటాను అనమాట. అట్లా అలవాటు నాకు. ఇప్పుడు పెద్ద మొత్తంలో ఎందుకులేమని చెప్పేసి మీకు చూపించడం కోసం ఇదిగోండి 2 డజన్ల కాయలు తీసుకున్నా. ఇవి ఒక 5 నిమిషాల సేపు ఇలా ఫ్యాన్ కింద ఆరబెడదాం. నిమ్మకాయని మామూలుగా ఎవరైనా కానీ ఇలా అడ్డం పెట్టి కట్ చేస్తారు కదా, ఇలాగా చూపిస్తాను ఉండండి. ఇలా కట్ చేస్తారు కదా, చాలా వరకు ఇదే అలవాటు ఎవరికైనా అని. కానీ ఇలా కట్ చేసినప్పుడు ఏంటంటే రసం తొందరగా వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఇలా కట్ చేసామనుకోండి రసం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అందుకని నిమ్మకాయ పచ్చడి పట్టేటప్పుడు ఎప్పుడైనా ఇలాగే కట్ చేసుకోండి. ఏమ్మా ఇదిగో ఇలాగ మీకు ఈ కట్ చేసుకునేటప్పుడు ముక్కలు ఏ సైజు కావాలో ఆ సైజు చూసి కట్ చేసుకోండి. ఇప్పుడు చిన్నపిల్లలు అనుకోండి, మరి ఇంత పెద్ద ముక్క అంటే వేస్ట్ అయిపోద్ది. వాళ్ళు తినే ఒక్క పెరుగన్నం ముద్దలో ఇంత ముక్క తినలేరు కదా, అందుకని చెప్పేసి ఇలాగా ఈ సైజు ముక్కలైతే సరిపోతుంది. మనం పెద్దవాళ్ళం అనుకోండి 2 ముక్కలు పెట్టుకుంటాం అంతే కదా. ఇలాగా వీలైతే ఇవి ఉన్నాయి కదా విత్తనాలు పెద్దవి, ఆ పెద్దవి తీసేయండి. అంటే చిన్నవైతే అవసరం లేదులే, కానీ మీకు కనపడితే అంతవరకు. ఒక్క నిమిషం, ఇలా ఈ సైజు ముక్కలు, అంటే పచ్చడి వేస్ట్ అవ్వకుండా. అది మాకేంటి పిల్లలకి పెద్దాళ్ళకి అందరికీ అలవాటు ఉంది నిమ్మకాయ పచ్చడి. ఒక్కోసారి ఏమో దబ్బకాయ పడుతుంటాను, అందువల్ల ముక్క వేస్ట్ అవ్వకుండా నేను ఇలా చిన్న చిన్న ముక్కలే కట్ చేస్తా. ఇదిగోండమ్మా విత్తనాలు చూడండి ఎన్ని వచ్చాయో. అంటే మరీ చిన్న చిన్నవి అయితే తీయద్దు, కొంచెం ఇట్లా పెద్ద పెద్దవి ఉన్నప్పుడు తీయండి చాలు. ఇదిగోండి అట్లా. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఉప్పు ఎంత కావాలనేది మనం కొలుచుకోవాలి ఈ నిమ్మకాయల్లోకి. నేను 2 డజన్లు తీసుకున్నానని చెప్పాను కదా, ఇదిగోండి ఇలా మరీ నిండుగా తీసుకోకుండా కొంచెం ఆ అంచుకు కొంచెం లోతట్టుగా తీసుకోండి. 1 2 టీ గ్లాస్ అమ్మ, మీకు ఐడియా ఉండే ఉంటుంది కదా, అందరిళ్లలో ఉంటాయి ఈ టీ గ్లాసులు. మరీ చిన్నది కాదు, మరీ పెద్దది కాదు, మీడియం సైజ్ గ్లాస్. కల్లుప్పేనమ్మా. 3 అది 4 చాలు. ఒక్క స్పూన్ పసుపు ఫుల్గా తీసుకున్నాను. బాగా కుదిరించాలన్నమాట. చూడండి ఎలా వచ్చిందో. ఇలా ఇలా కుదిరించేసి ఈ ఉప్పు పసుపు ముక్కలకు పట్టేలాగా ఒక అరగంట సేపు పక్కన పెట్టేద్దాం మూత పెట్టి. అమ్మా ఒక్కసారి ఆ మూత ఇవ్వమ్మా. ఇలాగా ఈ విధంగా మనం నిమ్మకాయ ముక్కలు కుదిరించుకున్న తర్వాత కనీసం ఒక అరగంట పెట్టండి పక్కన. లేదు మీకు టైం ఉంటే ఒక గంట సేపు అయినా అలా పెట్టండి, పర్వాలేదు. సరేనా? నేను ఒక అరగంట తర్వాత చూపిస్తాను, అప్పుడు చూద్దాం ఏం చేయాలి, ఎలా చేయాలి పచ్చడి అనేది. ఇది మొదటి మెట్టు అనమాట నిమ్మకాయ పచ్చట్లో.
ఇదిగోండి పచ్చడి ఎలా ఉందో చూద్దాం. పచ్చడి కాదులేండి, నిమ్మకాయ ముక్కలు. ఇదిగోండి, ఒక గంట సేపు ఇలా పెట్టాను అనమాట, ఉప్పులో ఊరేసాను. ఇప్పుడు మనం పొయ్యి దగ్గరికి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఇలా పొయ్యి ముట్టించి ఒక బాండి పెట్టుకుందాం. గ్యాస్ మాత్రం సిమ్లోనే ఉంచండి. ఇదిగోండి, మనం ఇప్పుడు ఉప్పులో ఊరేసిన ముక్కలు ఉన్నాయి కదా, ఇవి ఈ బాండీలో వేసేద్దాం. ఉప్పుతో సహా బాండీలో వేసేద్దాం. ఇదిగోండి, పొయ్యి మీద సిమ్లో పెట్టి పొయ్యి ఇలా మనం ఊరబెట్టుకున్న ముక్కలు ఇలా పొయ్యి మీద పెడదాము. పెట్టేసి మూత పెట్టి ఉడకనివ్వండి. మన నిమ్మకాయ ముక్కలు ఎంతవరకు వచ్చాయో చూద్దామండి. ఇదిగోండి, మనం పోసిన ఉప్పు అంతా నీరుగా మారుతుందన్నమాట. అయితే ఇట్లా నీరు ఊరుతుంది ఏమిటి అనుకోకండి, ఏమి ఇబ్బంది లేదు. ఈ ఉప్పు నీటితోటే ఈ నిమ్మకాయ ముక్కలు ఉడకాలి. అది ఇదిగోండి, ఇట్లా నిమ్మకాయ ముక్క చెరి సగం ఉడికిన తర్వాత కడిగి శుభ్రంగా తుడిచి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఈ పచ్చిమిర్చి నిమ్మకాయల్లో వేసి ఉడకనివ్వాలి. అయితే వేసే ముందు ఒక మాట అండి, నా దగ్గర చిన్న నిమ్మకాయలు చిన్న పచ్చిమిరపకాయలు లేవు, పెద్దవి ఉన్నాయి. అందుకని చెప్పి నేను మధ్య కట్ చేసి వేస్తున్నాను ఇలా. అదే ఈ సైజు ఉన్నాయి అనుకోండి మీ దగ్గర, వేసేయండి ఆపర్ని. ఇదిగోండి, ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, అందుకోసం ఇట్లా కట్ చేస్తున్నా. అయితే ఎన్ని పచ్చిమిర్చి వేసుకోవాలి ఏంటి అనేది డౌట్ వద్దమ్మా మీకు. మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోండి, ఏం ఇబ్బంది లేదు. మనము నిమ్మకాయ ముక్క ఎట్లాగైతే పెరుగన్నంలో పెట్టుకొని తింటామో ఈ పచ్చిమిర్చి కూడా అంతేనమాట. ఈ నీళ్ళల్లో పచ్చిమిర్చి కూడా ఉడుకుతుంది కదా, ఆ ఉప్పు కారం మనం తర్వాత కారం వేస్తాం కదా, అబ్బో ఇది సరిపోద్ది, ఒకటేసేద్దాం. ఆ ఉప్పు కారం అంతా పీల్చుకొని పచ్చిమిర్చి కూడా చాలా బాగుంటుంది. ఇలాగా ఇలా వేసి అదిం పెట్టండి. నిమ్మకాయ ముక్కలతో పాటు ఈ పచ్చిమిర్చి కూడా ఉడకాలి కదా, అందుకోసం ఇట్లా.
ఎంతవరకు వచ్చిందో చూద్దాం. పచ్చిమిర్చి కూడా ఉడికాయండి. అదిగోండి, చాలు. ఇక ఇందులో వేయాల్సినవి వేద్దాం. ముందు గ్యాస్ ఆపేద్దాం. ఇదిగోండి, వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న మెంతి పొడి ఒక స్పూన్ వేసి ఇంకొక పావు స్పూన్ కూడా వేస్తున్నాను. అదిగోండి చూడండి, ఈ స్పూన్తో 1.25 స్పూన్ వేసా. అలాగే ఈ గ్లాస్తో 4 గ్లాసులు ఉప్పు వేసాం కదా, కల్లుప్పు, 2 గ్లాసులు కారం వేద్దాం. ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా ఇందులో ఉంది కనుక ఈ కారం సరిపోతుందమ్మా. అయితే ఎప్పుడైనా ఒక్కటి గుర్తు పెట్టుకోండి, కారం కంటే కూడా ఉప్పు ఎక్కువ ఉండాలి నిలవ పచ్చళ్ళకి. ఒక్క చారెడైనా సరే ఉప్పు ఎక్కువ పడాలి, లేదంటే పచ్చడి పాడైపోతుంది. ఈ కారము మెంతిపిండి వేసిన తర్వాత మొత్తం కలిసేలాగా ఒక్కసారి ఇట్లా కలపండి అమ్మ. ఇదిగోండి, నిమ్మకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు కూడా నేను చెప్పినట్టే ఈ పచ్చడి పట్టి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుందండి. ఇప్పుడు మనమైతే ఇంతకుముందు పాతకాలంలో అమ్మ వాళ్ళు ఎలా పెడతారో అలా ఉప్పులో ఊరేసి పెట్టేవాళ్ళం కదా పచ్చడి ఇంతకుముందు. అది వాడుకోవడానికి ఎంత లేదన్నా కనీసం వారం 10 రోజులు పడుతుందండి ఆ ముక్క ఊరాలంటే. కానీ ఇది అలా కాదు, రేపటి నుంచే వాడుకోవచ్చు. పైగా నిలవ ఉంటుందా అంటే ఖచ్చితంగా నిలవ ఉంటుంది, ఏం ఇబ్బంది లేదు. మీరు ఇలా పట్టి పెట్టుకొని చూడండి. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? పచ్చడి నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.